రెండవది, కూర వండుకునేటప్పుడు సహజంగా దానిని కట్ చేస్తాం కదా, కానీ లేఖనాలు నెరవేర్చబడాలి కదా, దేవుని లెక్క లేఖనాలు నెరవేర్చబడాలి. ఇదే పన్నెండవ అధ్యాయంలోనే, నిర్గమకాండం పన్నెండవ అధ్యాయంలోనే నలభై ఆరో వచనంలో ఒక మాట, చివరి భాగంలో ఒక మాట చూడండి. నలభై ఆరో వచనంలో, మీరు ఒక్క ఇంటిలోనే దాన్ని తినవలెను, దాని మాంసంలో కొంచెమైనను ఇంటిలో నుండి బయటకి తీసుకొని పోకూడదు, దానిలో ఒక్క ఎముకనైనను మీరు విరవకూడదు. ఆ గొర్రెపిల్లలోని ఎముక విరవబడకూడదు కదండి. ఎందుకు విరవబడకూడదు? గొర్రెపిల్ల ఎవరికి సాదృశ్యంగా ఉంది? ఈ పస్కా పశువు ఎవరికి సాదృశ్యంగా ఉంది? ప్రభువైన క్రీస్తు వారికి. ప్రభువైన క్రీస్తు వారికి సాదృశ్యంగా ఉంది అని అనుకున్నప్పుడు ఎముకలలో ఒక్కటి కూడా విరవబడకూడదు, విరవబడదు అనేది ప్రవచనం. మనకు యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై ఆరవ వచనంలో, యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ముప్పై ఆరవ వచనంలో, అతని ఎముకలలో ఒకటైనను విరవబడదు అను లేఖనము నెరవేరునట్లు ఇది జరిగెను. లేఖనము నెరవేర్చబడాలి. పస్కా పశువు క్రీస్తు వారికి సాదృశ్యంగా ఉన్నప్పుడు క్రీస్తు వారు శిలువ మీద ఒక ఎముక కూడా విరవబడలేదు అనేది లేఖనము నెరవేర్చబడాలి. అది ఏనాడు నెరవేర్చబడింది? యాక్చువల్గా పస్కా పండుగలోనే నెరవేర్చబడింది. దేవాది దేవుడు ఎంత అద్భుతమైన ప్రణాళికను మన జీవితంలో లేకపోతే ఇజ్రాయేలీల జీవితంలో ఆయన లేఖనాలలో రాయించాడో ప్రతిదీ కూడా నెరవేర్చబడ్డది. ప్రతి లేఖనము కూడా నెరవేర్చబడ్డది. వాక్యము ఎంత సత్యమో అది మనం గ్రహించడానికి ప్రయత్నం చేయాలి కదండి. ప్రతి విషయం కూడా ఆయన లేఖనాలలో సున్నా అయినా పొల్లు అయినా తప్పిపోదు. కీర్తనల గ్రంథంలో కూడా ఆ మాట మనం చూస్తాం. ముప్పై నాలుగవ కీర్తన ఇరవై వచనంలో, ఆయన వాని ఎముకలన్నిటినీ కాపాడును, వాటిలో ఒక్కటి అయినను విరిగిపోదు. ఇది లేఖనం. ఆయన చిత్తమై ఉందండి, ఆయన ఉద్దేశం అది. లేఖనాలు ఖచ్చితంగా నెరవేర్చబడాలి. అది ఎక్కడి నుంచి మొదలైంది? దేవాది దేవుడు ఉన్నతమైన ప్రణాళిక ఆది కాలంలో నుంచే, గతంలో నుంచే ఆ వి ఆ దిశగా ఆయన ప్రతిదీ కూడా నెరవేర్చుకుంటూ వస్తున్నాడు. ఆ విషయం మనకు అర్థం కాకపోవచ్చు, కానీ దేవాది దేవుడు ఒక ప్రణాళిక వేశాడు అని అంటే, లేకపోతే ఒక చిత్తాన్ని కలిగి ఉన్నాడు అని అంటే, ఆ చిత్తము ఎట్టి పరిస్థితుల్లో కూడా నెరవేర్చబడుతుంది.